చెప్పమా. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అడుగు, నువ్వే అడుగు. బాగున్నారా? చిన్న పాప అడుగుతుంది, నువ్వే అడుగుమా. సిగ్గుపడుతుంది మా పాప. చెప్పు, మాట్లాడు మమ్మల్ని వాళ్ళతో. చిన్న పాప పెద్దదయ్యి ఇప్పుడు ఆడుకుంటుంది అట్లే అందరితోనూ. ఏం అక్షరం అది? మళ్ళీ రివర్స్. అబ్బా, సెల్లు మీద వేసే తగిలించుకుంటావు. నేర్చుకోమ్మా నువ్వే. ఏందది మమ్మలు చెప్పు. ఇది ఏంది? బి. ఇది వి, ఎఫ్, ఇది జి. ఇదే ఇది ఏందో అది? ఇంగ్లీష్ నీకే రాలే, నాకు రాదు. రివర్స్లోనా? తిప్పేస్తే ఎట్లా అర్థమవుతుంది మమ్మల్ని? ఇట్లా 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 అమ్మా పెరికేస్తావు ఇట్లా. ఇదేంది ఇది? ఇది నైన్ నైన్ నైన్. ఇది ఏది? ఇదేది? సెవెన్. ఇది సెవెన్. చెప్పు. సెవెన్. ఇంకొకటి చూపిస్తా, నేను చూపిస్తా. ఆడుకో, కీబోర్డ్తో ఆడుకుంటున్నావా? అయితే ఇది వచ్చి జీరో. ఇది zero. One two three four. చెప్పమా, చెప్పు. ఇంకా చెప్పు. వన్ టూ త్రీ చెప్పు. నువ్వు చెప్పలేదు మరి. మరి చెప్పు. One two.
Three four. ఏం చేస్తాను మమ్మల్ని? కీబోర్డు. అమ్మా ఏం చేస్తున్నావు? పాయలే పాయనా పడేసినావు కదా, మళ్ళీ చూడే పడేసినావులే. అమ్మకి చెప్తాలే మే. అమ్మో అమ్మకు పడేసి సంతోషపడుతుంది. మమ్మల్ని వచ్చిలేమ్మా. మో అమ్మ వస్తుంది. ఇట్లా ఇట్లా తీసుకొని ఏ ఏడమ్మా ఏ చూపించు కాళ్ళతో మేము రివర్స్లో కదా మనము తిప్పేసి నొక్కుతుంది అట్లా బాగా. అది ఏ భీమా వేసింది. మే దెబ్బలు పడతాయా మళ్ళీ పాపా ఇక్కడే ఇక్కడేమా ఈమా మే పాపా మమ్మల్ని ఇక్కడి ఇక్కడి మమ్మల్ని ఎత్తుకొని పో.